ఇలా సర్వింగ్ బౌల్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది మొన్న విక్టరీకి వెళ్ళానమాట. వెళ్తే మా సాయికి కొన్ని అవసరమైన కావాల్సి వచ్చినాయి అన్నమాట, కొంచెం ప్లాస్టిక్ బాక్స్ లాంటివి. అయితే అమ్మ నువ్వేమైనా తీసుకుంటావా, షాపింగ్ చేస్తావంటే, ఏం వద్దులే నాన్న నీకు కావాల్సినవి నువ్వు తీసుకో అంటే వెళ్ళాను, వాడి కోసమని వెళ్ళాను. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు అయితే కనుక ఇంకా మేమైతే ఇంకా శీతాకాలం వస్తుంది అంటే రకరకాల మిర్చి మార్కెట్లోకి వస్తూ ఉంటుంది. మా వారికి మిరపకాయ బజ్జీ అంటే చాలా ఇష్టం అన్నమాట. పిల్లలు కూడా అలాగే తింటూ ఉంటారు. నాకు తక్కువే నేను తినడం అయితేనే, వాళ్ళ కోసం చేస్తూ ఉంటాను. మళ్ళీ పట్టుకొచ్చేసారు కనపడ్డాయని. సరే ఉండండి ప్లేట్ తీసుకొస్తాను, అసలు ఎలా ఉన్నాయో చూద్దరు. కానీ వీటిని అంటే కాయలు వెడల్పుగా ఉన్నాయండి బాగానే. ఎంత పడ్డాయో మరి అడగలేదు నేను, అర కేజీ తెచ్చారో మరి పావు కేజీ తెచ్చారో. కాయ చూడడానికి మటుకు భలే ఉన్నాయండి. ఇలా చక్కగా మంచి ఫ్రెష్గా ఉన్నాయంటే చాలు, ఇలా వేసేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ ఓ 2 రోజులు అవి ఫ్రిడ్జ్లో పెట్టే కన్నా ఇంకో లైట్ గ్రీన్ కలర్ కూడా వస్తాయి కదా, ఆ మిర్చి కూడా చూస్తాం. ఇదేమో గ్రీన్ కలర్లోనే ఉంది, స్పైసీ ఉండదు అనుకుంటున్నానండి నేనైతేనే. ఆయన వచ్చిన తర్వాత, ఆయన బయటికి వెళ్ళారు, వచ్చిన తర్వాత అడుగుతాను. అర కేజీయో మరి పావు కేజీయో తెలియదు కానీ బాగానే ఉన్నాయి. ఈ మిర్చి చూడడానికి బాగానే ఉన్నాయి, కానీ ఇలాగా మిర్చి మిర్చిలా వేసుకున్నా బాగుంటుంది. కానీ ఇలా కన్నా నేను మిర్చి పకోడీ వేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి మిర్చి పకోడీ వేద్దాం అనుకుంటున్నాను. మిర్చి పకోడీ వేయడం వల్ల ఏంటంటే ఈ రోజే తినేయాలని ఏముండదు, రేపు కూడా తినచ్చు, బాక్స్లో పెట్టుకుని బాగుంటుంది. అంటే ఒక రోజు 2 రోజులు, 2 రోజులు కూడా కాదులేండి, ఒక రోజు అంటే ఈ రోజు చేసుకున్నాం అనుకోండి, రేపు కూడా తినచ్చు అనమాట. రేపు ఒక పూట దాకా బాగానే ఉంటుంది, బాగుంటాయి. మిర్చి పకోడీ అంటే మీకు తెలుసో లేదో, మాకు ఇక్కడ స్ట్రీట్ బండ్లు ఉంటాయి కదా, అక్కడ చేస్తూ ఉంటారు. అది ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నేను మొత్తం యాజ్ it ఈస్గా అలా ఏమీ చేయకుండా సింపుల్గా ఇంట్లో ఈజీగా ఎవరైనా వచ్చినప్పుడు బజ్జీ బజ్జీలాగా ఇష్టపడితే అలాగా తినచ్చు. పిల్లలది ఎక్కువగా హెవీగా ఒక పచ్చిమిర్చి పచ్చిమిర్చి బజ్జీ తినాలంటే తినలేరు కదా, అలాంటి వాళ్ళకి చారులు పెట్టినప్పుడు, పప్పు చారులు పెట్టినప్పుడు చిన్న చిన్నగా చేసుకోవచ్చు అన్నమాట. ఆ పకోడీ ఏంటో చూపించేస్తాను మీకు, నడిసేయండి. చూసారు కదా ఫ్రెష్గా ఉన్నాయి మిర్చి అయితే గట్టిగానే ఉన్నాయి. ఒక అర కేజీ అనుకుంటున్నాను ఆయన తీసుకొచ్చినాయి. ఇప్పుడు వీటిని పకోడీ అయితే వేద్దాం అనుకుంటున్నాను కదా, వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకుని మళ్ళీ మీ ముందుకు వస్తాను. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇంక దంచేసాను అనమాట రోట్లోని. వాటర్ కొంచెం ఉంటే వాటర్ వేస్తాను. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం వాటర్ ఉంటే కడుగుతాం కదా, కలం కడిగిన నీళ్ళు కూడా వేస్ట్ చేయకుండా ఆ ఫ్లేవర్ పోతుందని ఇందులో వేసుకుంటున్నాను. శనగపిండి తీసుకుంటున్నాను.
మనకి ఇందులో కొంచెం శనగపిండి మిగిలినా కూడా బొంబాయి చట్నీ చేసుకోవడానికి బాగుంటుంది అన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అది వేస్తాం కదా, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో బొంబాయి చట్నీ అంటే చాలా ఇష్టంగా తింటారు. నేను కూడా ఈ మధ్య ఏంటో అసలు చేయట్లేదు కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా ఇష్టం. ఇంట్లో అందరం కూడా బాగా తింటాము. ఇదిగోండి, ఒక బొంబాయి చట్నీ ఉంటే చాలు, మొత్తం తినేయచ్చమాట. ప్రతిరోజు టిఫిన్ అయినా సరే అంత బాగా నచ్చుతుంది. కారం పసుపు కూడా వేస్తున్నాను. అలాగే ఇందులో మీరు వాము కూడా వేసుకుంటే బాగుంటుంది. వాము కూడా వేస్తాను. కొంచెం జీలకర్ర పొడి, వేయించి పెట్టిన పొడి వేస్తున్నాను, మంచిగా ఫ్లేవరబుల్గా ఉంటుందని. అలాగే వంట సోడా అంటాం కదా, అది కొంచెం గుల్లెరగడానికి. ఇదిగోండి కొంచెం వరిపిండి, కొద్దిగా క్రిస్పీనెస్కి అంతే. పక్కన అన్నీ రెడీ చేసుకుని ఉంచుకున్నాను. వాము కూడా వేద్దాము కొద్దిగా. మనకు వాము వేయడం వల్ల అరుగుదల బాగుంటుంది. అదే కొంచెం కచ్చాబిచ్చ కింద ఒక దంచి వేస్తే బాగుంటుంది అన్నమాట. నేనైతే మామూలుగానే వేసాను. అయితే కొంచెం ఇంగువ వేద్దాం, ఎక్కువ వద్దు, కొద్దిగా చిటుకు అంతే. చూసారు కదా, ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. వాము అలాగే కొంచెం ఇంగువ మంచి అరోమా ఇస్తుంది అన్నమాట. కొంచెం వాటర్ తీసుకుందాం. పొలగట్టేనా ఫ్రెష్ నీళ్ళండి నేను వేసుకునేవి. డైరెక్ట్ మనకి పైప్ కొట్టుకుంటే ఎలా వాటర్ వస్తుందో అలా అన్నమాట ఇది. బాగా కలుపుకుందాం, ఉండలు లేకుండా కలుపుకోవాలి. మా వాళ్ళు ఏంటంటే వర్సిటీ మధ్య బజ్జీలు వీడియోలు మీకు చూపిస్తున్నాను కదా, మిరపకాయ బజ్జీలు అవన్నీ ఇష్టం అన్నాను కదండి. పప్పుచారు పెట్టుకున్నప్పుడు, చారు పెట్టుకున్నప్పుడు అలా మనకి కొంచెం నంజుకి అలా తినేయచ్చమాట. చారు కానీ, పప్పుచారు కానీ, మజ్జిగ చారు కానీ అలాంటి వాటిల్లోకి ఇది బాగుంటుంది. ఇప్పుడు నేను పకోడీ కింద వేస్తున్నాను కదా, మిర్చి పకోడీ. ఈ స్పైసీ ఉండదు కాబట్టి పిల్లలు కూడా హ్యాపీగా తినొచ్చు అన్నమాట, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. చిన్నప్పుడైతే నేను పచ్చిమిర్చి అంతా ఉంచేసి పై శనగపిండి తినేసేదాన్ని. మా అమ్మ వాళ్ళు తిట్టేవారు, అది తినవేంటని. ఇస్తే అలా ఇవ్వండి తింటాను, ముందే చెప్పేసేదాన్ని, అది నాకు వద్దనేది అనమాట. ఇప్పుడు కూడా నేను తక్కువ అండి, నేను తిన్ను, నాకు ఇష్టం ఉండదు అంత మిరపకాయ బజ్జీ. ఎప్పుడైనా ఒకవేళ అలా తిన్నానంటే కుదిరితే నా బుర్ర కుదిరి తిన్నాను అని అనుకోవాలన్నమాట. లేకపోతే ఎవరైనా ఏమైనా అనుకుంటారు, ఎవరైనా ఇచ్చినప్పుడు వద్దనకుండా తినడం అలాగా. కొద్దిగా సాల్ట్ లాస్ట్లో వేస్తున్నాను.
ఇది కూడా బాగా కలిసిపోయేదాకా బాగా కలుపుకుందాం. ఇదిగోండి కలిసిపోయింది, బాగుంది. వరిపిండి వేయడం వల్ల క్రిస్పీనెస్ ఉంటుందని చెప్పాను కదా మీకు. ఇక్కడ చక్కగా మాకు వడలు, చికెన్ పకోడీ స్ట్రీట్లో బండి మీద అమ్ముతారన్నమాట. మంచి టేస్ట్ ఉంటుంది. అది మనం ఎంత చేసినా వాళ్ళు చేసేది ఏంటో అంటే అది మనకు తెలుసు, బాగా కాయించిన నూనెలోనే వేపుతారు. అది హెల్తీ అని కాదు కానీ అంటే ఆ టేస్ట్ మనకి రాదు మ్యాక్సిమం. ఎక్కడ అంటే 100% అయితే రాదు, ఓ 80-70 అలా అయితే వస్తుంది. అక్కడ అలా మనకి ఇక్కడ రావులపాలెంలో అయితే స్ట్రీట్ ఫుడ్స్ బాగుంటాయండి. సాయంత్రం అయితే చాలు ఎంతమంది ఉంటారో బండి దగ్గర, పిల్లలు, స్టూడెంట్స్, బయటకు వచ్చిన వాళ్ళు, ఆడవాళ్ళు అది బయటకు వస్తారు కదా అప్పుడప్పుడు ఏదైనా చిన్న చిన్న షాపింగ్లు కదిని గప్చుప్ బండిల దగ్గర ఇక్కడ ఉంటారన్నమాట. నేను మీకు చాలా రకాల బజ్జీలు చెప్పాను కదా, బజ్జీ వడ కూడా ఉంటుందని చెప్పాను కదా, ఒకసారి చేశాను కూడా, చాలా టేస్ట్ బాగుంటుందండి. అది కూడా ఒకసారి ట్రై చేయండి. అన్ని పచ్చిమిర్చి చేయకుండా బజ్జీ వడకు కూడా నేను ఇంకో రోజు ప్లాన్ చేసుకుంటాను, కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఆలుతోటి స్టఫింగ్ తోటి చాలా బాగుంటుంది. కర్రీ కూడా చేసుకోవచ్చు అన్నమాట మిర్చితోటి, చక్కగా భలే ఉంటుంది. ఇది మన సైడ్ బజ్జీ వడ కాదన్నమాట, ఇది రాజస్థాన్, గుజరాత్ మరి అటు సైడ్ ఫేమస్ ఇది. కానీ బాగుంటుంది టేస్ట్ అయితేనే. రైస్లో అది నంచుకుని తినడానికి కర్రీ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నేనైతే మిర్చి చేస్తున్నాను, ఇది పకోడీ వేస్తున్నాను కదా, మిర్చి పకోడీ. ఆ పకోడీకి కావాల్సినట్టుగా కట్ చేసుకుంటున్నాను. ఇలాగా సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడు ఒక్క 3 మిర్చితో కూడా అందరికీ ఒక ఫ్యామిలీ అంతా తినేయచ్చమాట. ఇలాంటి 3 పచ్చిమిర్చిలు కట్ చేశానండి నేను ఇప్పటికి. 3 మిర్చీలు అంటే చాలు కదా చిన్న ఫ్యామిలీకి, ఇవి సరిపోతాయి. సింపుల్గా తింటారు కదా. ఇప్పుడు నంచుకునేది పప్పుచారులోకి అది కావాలనుకోండి, ఒక 2 ఉన్నా చాలు, ఒక డిష్ వచ్చేస్తుంది కంచంలోకి, బాగుంటుంది. తక్కువ తిన్నప్పుడు తినాలనిపిస్తూ ఉంటుంది మళ్ళీ మళ్ళీ. ఒకేసారి ఎక్కువ తిన్నా మొహం మొత్తినట్టు అనిపించి తినాలనిపించదు. మీకు అర్థమైందా నేను చెప్పింది? ఒక్క 4 పచ్చిమిర్చి ఉన్నా చాలు, 3 ఉన్నా చాలు, 2 ఉన్నా చాలు అన్నమాట. ఒక 2 పకోడీలు తినచ్చు అన్నంలోకి నంచుకుని తినాలి అనుకుంటే కనుక. అంతా బాగుంటుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఒక ఇలాగ ఒక 4 5 ప్లేట్లు అలా పెట్టేస్తే చాలు అన్నమాట. ఇంకోటి ఏదైనా స్వీట్ లాంటిది పక్కన పెట్టుకున్నా ఎవరైనా వచ్చినప్పుడు వడ్డించుకోవడనప్పుడు చేసుకోవాలి, వెరైటీస్ చేయాలి అంటే ఇలా మిర్చి పకోడీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సేమ్ బజ్జీ పిండే, అంటే ఏంటంటే మనం కొంచెం కట్ చేసి ముక్కు ముక్కలు కింద కట్ చేసి వేస్తాం కాబట్టి అదొక వెరైటీగా అనిపిస్తుంది, టేస్ట్ బాగుంటుంది. చెప్పాలంటే ఎల్లో కలర్ కూడా వేస్తారు చాలామంది, ఎల్లోగా బజ్జీ రావాలని. కలరు అంత వాడడం మంచిది కాదు, తప్పదు అనుకునే వాటికి వాడుకుందాం. ఇప్పుడు బజ్జీ పర్వాలేదు కదా, వాడుకోక్కర్లేదు మనం. ఇంకా నూనె కాగిపోతే కనుక వేసేసుకుందాం.
త్వరగా వేగిపోతాయండి ఇవి కూడాని. పిండి మటుకి కన్సిస్టెన్సీ చూసుకోండి మీరు, మరీ పలుచగా ఉండకూడదు. ఇదిగోండి ఇలా ఉంటే సరిపోతుంది. మనం చేతికి పట్టుకుంటుంటే ఇలా స్లోగా వదిలితే చాలు. లేదు అనుకుంటే కొంచెం పలచనైంది అనుకోండి ఏం కాదు, ఆయిల్ ఎక్కువ లాగుతుంది. ఇప్పుడు మనం ఎలాగో ఇవన్నీ వేసాం కదా, అసలు మామూలు చూద్దాం నూనె కాగిందో లేదో. కాగింది. ఇలాగా అన్నీ వేసేద్దాం. ఇదిగోండి, ఎక్కువ స్టఫింగ్ అవసరం లేదు, శనగపిండి ఎక్కువ అవసరం లేదంటే ఇదిగోండి ఇలాగా ఇలా దులిపేసుకుంటే చిన్నగానే వస్తాయి. లేదు కొంచెం రావాలి, కొంచెం అంటే శనగపిండి ఎక్కువ ఉండాలి, పిల్లలు అలా ఇష్టంగా తింటారనుకుంటే కొంచెం ఉండేటట్టుగా వేసుకోండి. మనం వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇది నేనైతే దులుపుతున్నాను అనమాట. అంటే ఇలా వేసేసి అదే ఇప్పుడు నేనైతే చిలకడదుంప పులుసు పెట్టుకుందాం అనుకుంటున్నాము. సాయిరామ్కి అది ఇష్టం అన్నమాట, మాకు అదిని. ఆ చిలకడదుంప పులుసులోకి ఇది నంచుకుంటే బాగుంటుంది కదా.
మీరు ముందే చెప్పాలి కదా, చెప్తున్నారు.
మరి నువ్వు కాలేజ్ నుంచి వచ్చిన వెంటనే ఆకలి అంటున్నావు కదా అని పొద్దున్న చేసిన కర్రీ చిక్కుడుకాయ టమాటా నీకు ఇష్టం కదా అని పెట్టేశాను. ఎప్పుడో పొద్దుననగా వెళ్తుందండి, ఏమి తిందో, నీరసం వచ్చేస్తుంది కదా. ఆ కాలేజీలో స్నాక్స్ తింటారు కానివ్వండి, ఏమో నాకు ఎందుకో ఇంట్లో చేసుకున్నంతగా బయట అంత ఎలా చేస్తారో ఏటో అనిపిస్తూ ఉంటుంది. చాలామంది మిరపకాయ బజ్జీ వేయడం రావడం కుదరట్లేదు అనుకునే వాళ్ళు కూడా ఇలా ఈ టైప్లో వేసుకున్నా కూడా బాగుంటుందండి. మాకేంటంటే ఇటు సైడు కట్ చేసేసిన తర్వాత కొంత మరమరాలు, ఉప్పు, మసాలా, చాట్ మసాలా, కొత్తిమీర, నిమ్మరసం ఇవన్నీ కలిపి చేస్తారన్నమాట. ఇప్పుడు నేను అదే చేస్తాను, అది కూడా చేస్తాను కొంచెం చూడదురు కానీ టేస్ట్ అదిరిపోతుంది ఇంకా. ఇదిగోండి చూసారా, ఇవి నాకు లెక్క ప్రకారంగా అయితే ఎంత ఒక మిర్చి వచ్చి ఒక 5 ముక్కలైనా కట్ అయింది కదా, కట్ చేసాం కదా. కాబట్టి ఒక 2 మిర్చి అంటే 10 వస్తాయి. సింపుల్గా థాలీ అంటాం కదా, ఆంధ్ర థాలీ అని, అలా చక్కగా తినాలి అలా పెట్టుకుని. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తూ ఉంటుంది మిలిటరీ హోటల్లో ఫుడ్ బాగుంటుంది అంటే రకరకాల ఐటమ్స్ ఉంటాయి కదా వెజ్లో, అదిని వెజ్ థాలీ అదిని, అలా వెజ్ థాలీ చేసుకునే వాళ్ళకి కూడా ఇది బాగుంటుంది. ఇదిగోండి వేడి వేడి బజ్జీ. టంటడా. నాకు ఏదైనా బాగా వచ్చిందనుకోండి మంచి హుషారు వచ్చేస్తుంది అనమాట. టేస్ట్ బాగుందమ్మా అన్నారనుకోండి ఇంకా హ్యాపీనెస్ ఉంటుంది. ఎవరికైనా అంతే కదా, కష్టపడి చేసిన వంట రుచికరంగా ఉందనుకోండి, వాళ్ళు బాగుందని ఇష్టంగా తింటున్నారనుకోండి, చేసి పెట్టాలనిపిస్తుంది కదా. ఇదిగోండి వచ్చేసినాయి. ఇప్పుడు మనం ఇవి కూడా వేసేసుకుని మీకు మళ్ళీ చూపిస్తానులేండి. కరెక్ట్గా కొంచెం ఒకప్పుడు పిండితోటి శనగపిండి ఉన్నా చాలు, ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు.
ఇవన్నీ వేసేసి మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడే అండి మా వారు వచ్చారు బయటికి వెళ్ళి వచ్చి. పచ్చిమిర్చి ఎంత అండి అని అడిగాను. అర కేజీ అంటండి, పావు కేజీ 30 ఎంతనంట, అర కేజీ 60 అంట. 60 రూపాయలైనా మనం అంటే పావు కేజీ తెచ్చుకున్నా చాలు మాట, బోల్డ్ బజ్జీలు అయిపోతాయి, ఇంట్లో అందరం తినొచ్చు బయట కొనుక్కునే దానికన్నా. అప్పుడప్పుడు అది తెచ్చుకోవచ్చు, ఇంట్లోనే చేసుకోవచ్చు. అయితే ఆ బజ్జీలు చూసారు ముందు ప్లేట్లో, ఇదేంటే బోండాల్లా వేసావేటి, మిర్చి పకోడీ వేస్తానని చెప్పి బోండాల్లా వేసావేటి అని అడుగుతున్నారు. మరి నేను ముందే మీకు చెప్పాను కదా, ఇదిగోండి దానికి కారణం ఏంటంటే ఇదిగోండి మిర్చి కనబడుతూ ఇలా ఉందనుకోండి, ఇలా ఇష్టపడే వాళ్ళు ఇలా తినండి, లేదు పిల్లలు ఉన్న వాళ్ళు అంటే ఇలా వేసుకోండి. ఇవైతే బోండాలు అయితే కాదు.
ఇంతకీ మరి మిర్చి బొండాలంటావా, మిర్చి బజ్జీ అంటావా?
అండ్ అది బజ్జీ కాదు, బోండా కాదు, పకోడీ అండి.
పకోడియా? అంటే నాకు ఏంటంటే మైసూర్ బజ్జీలాగా గట్రా అనిపించింది.
ఇప్పుడు నేను ఇంకో డిష్ చేస్తాను, ఇప్పుడు వీటితోటే కొని ఎవరైనా వచ్చి టచ్ అయినప్పుడు చెప్తాను మిమ్మల్ని, నేనే చేసుకుని తింటాను. మీరు ఏం
అదే అంటున్నాను అన్నమాట నేను. అది నాకైతే చూసాను కానీ ఒకటి మంచి హెల్తీ ఫుడ్ ఇది. ఏంటంటే మీ మిరపకాయలు అనేది పచ్చిమిర్చి కారం అనేది ప్రతి ఒక్కరు వాడచ్చు, తినచ్చు కూడా.
మిర్చి అనేది కానీ ఆర్గానిక్గా పండించుకుంటే ఇంకా మంచిది.
ఎండుమిర్చి అనుకో, కనీసం కొంత ఎండుమిర్చి అయితే పేగు పుండు కట్ట పడుతుంది, ఎక్కువ తింటుంటారు.
అవును, రెడ్ కారం తింటే కన్నా పచ్చిమిర్చి ఎంతైనా తినచ్చు అంటారు. సి విటమిన్ ఉంటుంది అంటారు. మరి ఇంకా చెప్తారు మిర్చితో తింటే చేసుకుంటే పులుసు కూడా సూపర్ ఉంటుందండి. మిర్చి పులుసు కానివ్వండి, లేదంటే బజ్జీ కానివ్వండి, పకోడీ కానీ. ఇప్పుడు నేనైతే మిక్చర్ కింద చేద్దామని అనుకుంటున్నాను, మంచిగా బాగుంటుంది. ఇవి కట్ చేద్దాం. ఇప్పుడైతే పట్టుకెళ్ళిపోదాం డైనింగ్ టేబుల్ దగ్గరకు, అన్నీ రెడీ చేసుకుందాం. ఇదిగోండి ఆనియన్స్ అదిని కట్ చేసుకున్నాను కొన్ని, దగ్గర చూపించినానా. కొద్దిగా ఇందులోకి సాల్ట్ కొంచెం, అలాగే చాట్ మసాలా ఉంటే ఖచ్చితంగా ఇది ఉండాలన్నమాట. ఈ దీంతో మనకి ఫ్లేవర్ అంతా మారిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా పెప్పర్ పొడి కూడా వేసుకుందాం. పెప్పర్ వాడితే మంచిది, ఉండి కొద్దీ మనకి ఫస్ట్ వేడి అనిపిస్తుంది కానీ అలా తర్వాత చలువ చేస్తుంది అంటారు. కొంచెం స్పైసీకి కారం, వీటన్నిటిని లెవెల్ చేసేది లెమన్ కదా, లెమన్ కూడా వేసేసుకుందాం. చిట్టికాయలు అన్నమాట ఇవి, ఒక కాయ కాయ పట్టేస్తుంది. ఎలా అనిపిస్తుంది చాట్ మసాలా వేయగానే నిమ్మకాయ పిండగానే ఇంకా ఫ్లేవరే మారిపోద్ది కదా నాన్న. ఇదిగోండి ఇలా నేను ఉప్పు ఇవన్నీ వేసేసాను కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఉన్నాయి కదా, మా వారు బోండాలు అన్నారు కదా, ఇదిగోండి ఇవి చూడండి ఎలా కట్ చేస్తే ఎలా ఉన్నాయో.
ఇవి కట్ చేద్దాం. ఇంకా మళ్ళీ ఇవి కూడా ఇంకా చిన్న పీసెస్. ఇదిగోండి మిర్చి చూసారా, లోపలికి కూడా మనకి శనగపిండి వెళ్ళిపోయి స్టఫింగ్ ఏదో మనం పెట్టినట్టు వచ్చింది కదా, లేయర్ చూసారా, మీకు అర్థమవుతుందా? ఫస్ట్ ఏమో శనగపిండి, తర్వాత మిర్చి, లోన మళ్ళీ శనగపిండి మనం పెట్టినట్టుగా వస్తుంది. బాగుంటుంది అన్నమాట టేస్ట్ అయితే. ట్రై చేయండి ఒకసారి. ఇందులో ఈ ముక్కలన్నీ వేసేద్దాం. వేసేసి ఒకసారి ఉల్లిపాయలు ఇదంతా వీటికి పట్టించేసేలాగా ఇలా కలిపేసుకుందాం. ఇవి బాగా కలిసిపోవాలన్నమాట. ఇలా సర్వింగ్ బౌల్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది మొన్న విక్టరీకి వెళ్ళానమాట. వెళ్తే మా సాయికి కొన్ని అవసరమైన కావాల్సి వచ్చినాయి అన్నమాట, కొంచెం ప్లాస్టిక్ బాక్స్ లాంటివి. అయితే అమ్మ నువ్వేమైనా తీసుకుంటావా, షాపింగ్ చేస్తావంటే, ఏం వద్దులే నాన్న నీకు కావాల్సిన నువ్వు తీసుకో అంటే వెళ్ళాను. వాడి కోసమని వెళ్ళాను, వాడు నేను వెళ్ళాం. సరే నీ ప్లేట్ నచ్చింది అక్కడ, మనం ఎలాగో వంటలు అవి చేస్తాం కదా, ప్రజెంటేషన్ చేయడానికి బాగుంటుంది కదా అని ఈ ట్రే తెచ్చుకున్నాను. చూడండి ఇప్పుడు టేస్ట్ కూడా చూపిస్తాను మీకు, చెప్తాను మీకు ఎలా ఉందనేది. మిర్చితో తీసుకుంటాం. చాలా బాగుంది. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, మన ఇంట్లో లేదని నేను ఇంక వేయలేదు, పొద్దున్నే వాడేసాను అనమాట. సూపర్ ఉంది కాంబినేషన్ అయితే. పల్లీలు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పల్లీల పొడి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పొడి వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది. ఇదండి ఈరోజు అయితే మిర్చి పకోడీ అయితే మా వాళ్ళైతే ఫ్రెష్ అప్ అయ్యి వస్తున్నారు, వచ్చిన తర్వాత తింటారు. మీకు యూస్ఫుల్ అవుతుందని చూపించాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.